సో గాయస్, ఇప్పుడు మనము ఐప్యాడ్ గురించి తెలుసుకుందాం. అసలు ఐప్యాడ్ అంటే నార్మల్ గా బిజినెస్ మ్యాన్స్ యూజ్ చేస్తారా, లేకపోతే ఎవరైనా యూజ్ యూజ్ చేస్తారా, పిల్లలు యూజ్ చేస్తారా, ఎవరు యూజ్ చేస్తారా, అసలు ఏంటి అసలు ఐప్యాడ్ గురించి అనేది కొంచెం ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. సో ప్రశాంత్ గారు, ఐప్యాడ్ నార్మల్గా ఎక్కడ ఎవరు ఎక్కువ యూజ్ చేస్తారు, దీని క్వాలిటీ ఏంటి?
ఇప్పుడు ఐప్యాడ్ అంటే ఆ, ఇక్కడ బిజినెస్ మ్యాన్, స్టూడెంట్స్ అని కాదండి, ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. దీనిలో బెనిఫిట్ ఏంటంటే ఐప్యాడ్లో మనం నార్మల్గా మొబైల్లో అయితే ఏంటంటే ఏదన్నా మూవీ చూడాలన్నా, లైక్ ఏదన్నా మన బిజినెస్ వర్క్ కానీ, లేదంటే ఏదన్నా లైక్ సంబంధించిన మన కాలేజ్ వర్క్ కానీ ఏదైనా చేయాలి అంటే మొబైల్లో మనం అంత కంఫర్టబుల్గా ఫీల్ కాలేమండి. బట్ ఈ ఐప్యాడ్కి వెళ్ళినట్లయితే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి డిస్ప్లే అనేది బిగ్గర్ డిస్ప్లే వస్తుంది. దట్టు దీనికి ఏంటంటే మనం ఇలా ఇక్కడ చూస్తున్నట్లయితే ఇక్కడ మనం ఒక కీబోర్డ్ కూడా అటాచ్ చేసుకొని కూడా వాడుకోవచ్చు. అంటే లైక్ దీన్ని ఐప్యాడ్ అనకుండా ఒక మినీ ల్యాప్టాప్ కూడా మనం ఒక క్రియేట్ చేసుకొని వాడుకోవచ్చు అండి, సింపుల్గా చెప్పాలి.
అంటే ఇప్పుడు మనకి ఐప్యాడ్ తో పాటు ఇది కూడా వచ్చేస్తుందా, లేకపోతే స్పెషల్ ప్రైస్?
లేదండి, ఇదనేది సపరేట్ పర్చేస్ చేయాలి అండి. ఇది ఈ సెట్ అనేది సపరేట్ పర్చేస్ చేయాలి. అండ్ దీంతో పాటు పెన్ ఆప్షన్ కూడా ఉంటుంది, apple పెన్సిల్ కూడా ఉంటుంది. పెన్సిల్ కూడా మనం ఆపరేట్ చేసుకోవచ్చు. ఇది కూడా టోటల్ ఇవన్నీ కూడా దీనికి సపోర్టబుల్ కంఫర్టబుల్ యాక్సెసరీస్ అనమాట అండి.
apple కి సంబంధించిన వాచెస్ లో మనకి స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉంటుంది?
apple సంబంధించిన వాచెస్లో స్టార్టింగ్ వచ్చేసి ఐఫోన్లో వచ్చేసి ఎస్ఈ వాచ్ ఉంటుందండి. అది వచ్చేసి around thirty thousand five hundred thirty five thousand నుంచి స్టార్ట్ ఉన్నాయండి ఇందులో ఎస్ఈ వాచెస్. ఇందులో ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. రైట్ now అయితే ఇప్పుడు సిరీస్ నైన్ సిరీస్ రన్ అవుతుందండి మార్కెట్లో లేటెస్ట్ వన్. సిరీస్ నైన్లో వచ్చేసి టూ వేరియంట్స్ ఉంటుంది. సిరీస్ నైన్లో వచ్చేసి టూ వేరియంట్స్ ఉంటుంది. ఇందులో వచ్చేసి సిరీస్ నైన్లో టూ వేరియంట్స్ ఉన్నాయి. One is cellular and one is G P S. అంటే జీపీఎస్కి సెల్యులర్కి డిఫరెంట్ ఏంటి అంటే, జీపీఎస్ అంటే ఆల్మోస్ట్ ఫోన్కి ఒక టెన్ మీటర్ డిస్టెన్స్లో కనెక్టివిటీ చేసి పెట్టుకోవాలి. అప్పుడైతేనే ఆ వాచ్ అనేది ఫోన్కి కనెక్టివిటీ అయ్యి ఉంటుంది, ఆపరేట్ అవుతుంది. అదే సెల్యులర్ వచ్చేసి ఏంటి అంటే ఫోన్ ఎంత ఎక్కడ ఉన్నా కానీ లైక్ అది ఒక స్మాల్ మొబైల్ టైప్ యూజ్ అవుతుంది అనమాట అండి జీపీఎస్ అనేది, G P S plus cellular.
So ఇప్పుడు మనకి స్టార్ట్ స్టార్టింగ్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది కదా, సో మనకి వాచెస్ లో ఏమైనా డిస్కౌంట్స్ ఉంటాయా?
వాచెస్లో కూడా ఏంటి అంటే మనకు బెనిఫిట్ ఏంటంటే అనుకోవచ్చు, అరే వాచ్ మనం ఒక థర్టీ థౌజండ్ ఇన్వెస్ట్మెంట్ చేయగలమా అనే ఒక థాట్ ఉంటుంది. అలాంటి టెన్షన్ కూడా లేదండి. ఈ వాచెస్లో కూడా మనము no cost E M I up to twenty four months వరకు కూడా ప్రొవైడ్ చేస్తున్నామండి. అలాగే దాంతోపాటు వాచెస్ మీద up to three thousand rupees cash back కూడా ప్రొవైడ్ చేస్తున్నాం.
సో మనకి ఇక్కడ ఏం చెప్తున్నారంటే వాచెస్ లో కూడా మనం భయపడాల్సిన అవసరం లేదు. లో బడ్జెట్ పీపుల్ కూడా మనకి ఇక్కడికి వచ్చి మనం ఈఎంఐ త్రూ కూడా మనము వీటైతే మనం పర్చేస్ చేయొచ్చు. మనకి బిగ్స్ లో ఒక మంచి ఆప్షన్ అయితే ఉంది. సో ఇది.